నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని స్థానిక ఎన్టీఆర్ స్టేడియం ముందు సర్వే నెంబర్ ఐదు వందల తొంభై తొమ్మిదిలో గత పంతొమ్మిది సంవత్సరాల క్రితం అప్పటి మున్సిపల్ కౌన్సిలర్ దేశబోయిన రామ్మూర్తి వద్ద అనుముల శ్రీనివాసాచారి, కుండా బీరయ్య, పెంచికల సంపత్, గాదె సులోచన, నల్లకుంట్ల శ్రీదేవి, మద్దెల రమేష్, మేరుగు పుష్పవతి మరో పది మంది మొత్తం పదహారు మంది ఇళ్ల స్థలాలను కొనుగోలు చేయగా ధరణిలోని లొసుగులను అందిపుచ్చుకొని రౌడీ షీటర్ అని చెప్తూ బత్తుల కృష్ణ అనే వ్యక్తి భూమాఫియా అవతారం ఎత్తి కబ్జాకు తెరలేపి అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్న భూ యజమానులను ఆ భూమి తమ పేద ధరణిలో ఎక్కిందంటూ తప్పుడు పత్రాలు పట్టుకొని వచ్చి తమను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని బాధితుడు నేడు తమ భూములపైకి వచ్చి ఇక చావో రేవో ఎవరైనా రాని ప్రాణాలు పోయినా పర్వాలేదు, రెక్కల కష్టంతో కొన్న భూమి ఎవరో వచ్చి కబ్జాలు చేస్తామంటే చట్టం ఊరుకోదని నమ్మకంతో అధికారులపైన తమకు ఇంకా నమ్మకం పోలేదంటూ తాము జిల్లాలోనే గాక రాష్ట్ర స్థాయిలో అందరికీ తమ బాధలు వ్యక్తం చేసి సంబంధిత పత్రాలు తెచ్చి అర్జీలు పెట్టామని జిల్లా కలెక్టర్ గారిని, జిల్లా ఎస్పీ గారిని ప్రాధేయపడుతూ తమకు తమ భూములకు రక్షణ కల్పించాలని వేడుకుంటున్నారు. రెక్కాడితే గాని డొక్కాడని పేదల భూముల జోలికి ఇలాంటి కబ్జాగాల గాలి సోకకుండా జిల్లా ఎస్పీ ప్రత్యేక చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి కూడా తీసుకువెళ్తామని బాధితులు చెప్తున్నారు.
రెండు వేల నాలుగు రెండు వేల ఐదులో ఈ వీరంటి ముత్తయ్య అనేటాయన ఆల్రెడీ అమ్మేసిండు. రెండు గుంటల ఏడు ఎకరాలు ఉంటాయి. దుగ్గి లక్ష్మీనారాయణకి దుగ్గి గోపాల్ వాళ్ళిద్దరికి చెందిన భూమి అది. దుగ్గి గోపాల్ గారు ఆ భూమిని రామ్మూర్తి గారికి అమ్మిండు, దేశమైన రామ్మూర్తి గారికి. దేశమైన రామ్మూర్తి గారు ఆ భూమిని ప్లాట్లు చేసి ఒక పదహారు మందికి వీళ్ళకి అమ్మిండు. వీళ్ళందరూ కొనుక్కొని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వీళ్ళందరూ రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నారు. తర్వాత రెండు వేల ఎనిమిది, రెండు వేల పది, రెండు వేల పదిహేడు వరకు మన దుగ్గి గోపాల్ మీద ఒక ఎకరం, లక్ష్మి దుగ్గి లక్ష్మయ్య దుగ్గి లక్ష్మయ్య మీద ఎకరం పదహారు గుంటలు అట్లా వచ్చింది. తర్వాత ఈ ధరణి వచ్చిన తర్వాత రెండు వేల పదిహేడు తర్వాత నుంచి రెండు వేల పద్దెనిమిది నుంచి మిస్టేక్ జరిగి దుగ్గి గోపాల్ పేరు మీద పది గుంటలు వస్తుంది. మళ్ళీ వీళ్ళ వీళ్ళది లేదు అప్పుడు, వీళ్ళ కాలంలో శ్రీశ్రీ అని పెట్టిండ్రు. తర్వాత వీళ్ళ పేరు మీద ఒక ఎకరం పట్టా పుస్తకం సంపాదించుకున్నారు రెండు వేల పద్దెనిమిదిలో. ఎట్లా సంపాదించుకున్నారో తెలియదు, అక్రమంగా సంపాదించుకున్నారు. దీని మీద మేము తహసీల్దార్ గారికి పెడితే తహసీల్దార్ గారు ఎంక్వైరీ చేసి కూడా వీళ్ళు ఇల్లీగల్గా పాసుబుక్కులు తీసుకున్నారు కాబట్టి ఈ పాసుబుక్కుల్ని రద్దు చేయమని కలెక్టర్ గారికి ఆమె అప్పీల్ కూడా పెట్టింది, సర్వే కూడా చేయాలని చెప్పింది. ఈ అది ఇంకా కలెక్టర్ గారి నుంచి ఏమైందో ఏమో మనకు తెలియదు. అప్పటి నుంచి లొల్లి జరుగుతుంది. ఈ క్రమంలోనే వీళ్ళు ఫెన్సింగ్ కనుక చేసుకుంటే ఊరికి ఆయన డిస్మెంటల్ చేసుడు, ఆయన వచ్చి చుట్టూ ఫెన్సింగ్ చేసుడు, ఇట్లా ఘర్షణలు జరుగుతూనే ఉన్నాయి. ఈ మధ్యన ఒక వారం పది రోజుల క్రితం కూడా ఘర్ష ఘర్షణ జరిగింది. మేము ప్రెస్కి దీనికి అంతటి కూడా ఇచ్చినాం, ఇట్లా అన్యాయం చేస్తానని. ఈ క్రమంలో ఇవాళ పోయి వీళ్ళు చుట్టూ మళ్ళీ ఫెన్సింగ్ చేసుకుందాం అనేటువంటి క్రమంలో ఈ ఈ క్రమంలో ఈ లొల్లి జరిగింది. ఇది ఇది ఒకటి. నాది నేను ఆరు వందల సర్వే నెంబర్, నా పేరు రావుల యాదగిరి.
మీ పేరు చెప్పండి. మీ పేరు చెప్పండి. ఓకే.
నేను రిటైర్డ్ నేను రిటైర్డ్ స్కూల్ టీచర్ని, మైబాదు మైబాదులోనే ఉంటాను.
ఊరు?
నేను రెండు వేలల్ల పరకాల రంగారెడ్డి గారి దగ్గర ఆరు వందల సర్వే నెంబర్ల ఒక రెండు వందల ఆరు గజాల ఇంటి జాగా కొనుక్కున్నా. కొనుక్కొని రిజిస్ట్రేషన్ నెంబర్ పదిహేను రెండు వేల రెండు ప్రకారం నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నా. తర్వాత ఆ భూమిని నా బిడ్డకి పసుపు కుంకుమల కింద ఇచ్చి రెండు వేల ఇరవై ఒకటిలో నా బిడ్డ పేరు మీద కూడా రిజిస్ట్రేషన్ చేయించిన. నేను మంచిగా ఫెన్సింగ్ ఇంకా చేసుకొని కొంచెం పొ మంచిగానే పొందిగా చేసుకున్నా. ఇతను వచ్చి ఐదు వందల తొంభై తొమ్మిదిలో ఉంది ఈ జాగా, ఇది మీది కాదు నా జాగా. అరే నేను రంగారెడ్డి గారి దగ్గర కొనుక్కున్నాండి ఆరు వందల సర్వే నెంబర్ అంటే లేదు లేదని నా ఫెన్సింగ్ డిస్మెంటల్ చేసిండు. నేను కోర్టులో కేసు వేసిన, మళ్ళీ ఫెన్సింగ్ చేసుకున్నా. నాకు ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నా కూడా లెక్క చేయకుండా మళ్ళీ నా ఫెన్సింగ్ని మొత్తాన్ని కూడా డిస్మెంటల్ చేసిండు. నేను సిఐ గారికి చెప్పిన, కలెక్టర్ గారికి రెండుసార్లు పోయినా, ఎస్పీ గారి కాడికి పోయినా, ఎవరు పట్టించుకోలేదు. ఇట్లా.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.